Welcome to Bhaavath Media news. Yadadri Bhuvanagiri జిల్లా కేంద్రంలోని BJP పార్టీ బహిరంగ సభకు ముఖ్య అతిథులుగా కేంద్ర హోంమంత్రి AMITHSHA పాల్గొని ప్రసంగించారు. భువనగిరి BJP పార్టీ అభ్యర్థి బుర్ర నర్సయ్య గౌడ్కు ఓటు వేసి గెలిపించాలని కోరారు. TELANGANA లో కేసీఆర్ చేసిన అభివృద్ధి ఏమీ లేదని, ఇప్పుడు CONGRESS పార్టీ ఆరు గ్యారంటీలు అమలు చేయలేని సంక్షేమ పథకాలు నమ్మొద్దని, కేంద్రంలో నరేంద్ర MODI ప్రభుత్వం ఉంటేనే రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని, BRS పార్టీ CONGRESS పార్టీ మాయమాటలు నమ్మి మోసపోద్దని, మోసపోతే గోసపడతారని భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి బుర్ర నర్సయ్య గౌడ్ గెలుపు, కేంద్రంలో నరేంద్ర MODI ప్రభుత్వం ఏర్పడితే TELANGANA ను దేశంలోనే నెంబర్ వన్గా ఏర్పాటు చేస్తానని మాధవి ఇచ్చారు. అలాగే జిల్లా అధ్యక్షులు పాషం భాస్కర్ ఆధ్వర్యంలో ఈ సమావేశం గ్రాండ్గా సక్సెస్ అయింది. కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు సిఎన్ రెడ్డి, జిల్లా నాయకులు బండారపు లింగస్వామి, దంతూరి సత్యగౌడ్, మండల నాయకులు బోళ్ల సుదర్శన్, బచ్చు శ్రీనివాస్, కొప్పుల యాదిరెడ్డి, మంద నరసింహ, కందుల తానేష్ గౌడ్, రాచకొండ కృష్ణ, వెలిమినేటి వెంకటేష్ పాల్గొన్నారు.
तीन चरण के चुनाव में हम दो सौ के करीब पहुंच गए हैं। अब चार सौ पार करने के लिए TELANGANA में वोट डालना है।
మిత్రులారా, నేను ఇక్కడ అందరూ నేను వేదిక మీదకి వస్తున్నప్పుడు MODI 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 అన్నారు. నేను దేశమంతా పర్యటించి వస్తున్నాను. అన్ని చోట్ల కూడాను MODI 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 అన్నటువంటి నినాదం వినిపిస్తోంది. ఇప్పటి వరకు మూడు దశలు పూర్తయ్యాయి. రెండు వందల సీట్లకు మనం చేరువైపోయాము. ఇక నాలుగు వందల సీట్లను గెలవాల్సి ఉంది. TELANGANA కూడా ఈ నాలుగు వందల సీట్లను సాధించడంలో తోడ్పడవలసి ఉంది.
भाइयों और बहनों, दो हज़ार उन्नीस में TELANGANA की महान जनता ने हमें चार सीट दी है, मगर मैं आज सुन लो रेवंत रेड्डी, आज कहकर जाता हूं, इस बार TELANGANA में हम दस से ज्यादा सीटें जीतने वाले हैं।
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో TELANGANA యొక్క ప్రజలు మాకు నాలుగు సీట్లను ఇచ్చారు. రేవంత్ రెడ్డి విను, ఈసారి పది కన్నా ఎక్కువ సీట్లు మేము గెలవబోతున్నాము.
भाइयों बहनों, TELANGANA का ये double digit score, double digit score Modi ji को चार सौ पार कराने वाला है।
మిత్రులారా, TELANGANA లో ఈ రెండంకెల సంఖ్యలో ఎంపీలు గెలవడం అనేది MODI గారికి నాలుగు వందల సీట్లు ఇవ్వడానికి మార్గాన్ని సుగమం చేస్తుంది.
भाइयों बहनों, ये CONGRESS पार्टी की स्थिति इतनी खराब हो गई है कि उनको उम्मीदवार नहीं मिल रहे हैं।
మిత్రులారా, CONGRESS పార్టీ పరిస్థితి ఎంత దయనీయంగా శోచనీయంగా తయారైందంటే వాళ్లకు పోటీ చేసేందుకు అభ్యర్థులు కూడా దొరకటం లేదు.
और भोंगीर में ऐसा उम्मीदवार दिया जिसने RAHUL गांधी का फर्जी सिग्नेचर किया था,
భువనగిరిలో ఇక్కడ పోటీ చేసేందుకు CONGRESS పార్టీ RAHUL గాంధీకి మిత్రుడైనటువంటి ఆయన చెంచా అయినటువంటి ఒక వ్యక్తికి టికెట్ ఇవ్వడం జరిగింది.
इसलिए उनको सस्पेंड भी किया। मगर जब भोंगीर में हमारे सामने लड़ने के लिए उम्मीदवार नहीं मिला, उनको पैर पकड़कर उम्मीदवार बनाया गया।
ఆయనను ఈ పనులు చేసినందుకు సస్పెండ్ చేయడం జరిగింది. కానీ ఎన్నికల్లో మనకు వ్యతిరేకంగా పోటీ చేసేందుకు అభ్యర్థులు దొరకనందుకు ఆయన కాళ్ళు పట్టుకుని మళ్ళీ అభ్యర్థిగా నిలబెట్టాల్సి వచ్చింది CONGRESS పార్టీకి.
भाई और बहनों, ये CONGRESS पार्टी झूठ बोलकर चुनाव लड़ना चाहती है।
మిత్రులారా, CONGRESS పార్టీ అబద్ధాలు చెప్పి ఎన్నికల్లో గెలవాలని అనుకుంటోంది.
భువనగిరిలో బూర, ఇది ప్రజల స్పందన. ఢిల్లీలో MODI, భువనగిరిలో బూర. నేను CONGRESS నాయకులకు అడగదలుచుకున్నా, ఢిల్లీలో MODI మీరే అంటున్నారు కదా, RAHUL గాంధీ పీఎం అయ్యేది లేదు, ఆరు గ్యారెంటీలు, అది మనం అంటలే, CONGRESS వాళ్ళు అంటున్నారు, సిపిఎం వాళ్ళు అంటున్నారు, సిపిఐ వాళ్ళు అంటున్నారు, BRS వాళ్ళు కూడా అంటున్నారు. ఈరోజు MODI గారు ఢిల్లీలో ఎందుకు ఉండాలి? CONGRESS నాయకులకు వాళ్ళ కార్యకర్తలు ఒకసారి గమనించాలి. చాలామంది CONGRESS కార్యకర్తలు, నాయకులు, BRS నాయకులు, ప్రజలు అందరు మాత్రం ముక్త కంఠంలో ఒకటి ఉన్నది. వాళ్ళ గుండె మీద స్టెథోస్కోప్ పెట్టి చూస్తే ఏమంటది తెలుసా? మామూలుగా అయితే లబ్డబ్ అంటది. ఈవెన్ CONGRESS కార్యకర్తలు, BRS కార్యకర్తలు కూడా MODI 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 అంటది. ఇది నూట నలభై కోట్ల భారత జనాభా జగమంతా నా కుటుంబం అన్నట్లు భారతదేశం అంతా నా కుటుంబం అనే MODI గారు వారి ప్రజల గుండెల్లో లబ్డబ్ లబ్డబ్ బదులు ఈరోజు MODI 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 అని అంటుంది. ఇది అతిశయోక్తి కాదు. ఎవరైనా డౌట్ ఉంటే నా దగ్గర రండి, ఓసారి ఈసీజీ తీస్తా, ఖచ్చితంగా మీకు తెలుస్తుందని తెలియజేస్తున్నా.
అదేవిధంగా రామాయణం మూడు ముక్కలు చెప్పాలంటే ఏం చెప్తాం? మూడు ముక్కలు చెప్తారంటే కట్టే, కొట్టే, తెచ్చే. కానీ మూడు ముక్కల్లో కూడా MODI గారి గురించి చెప్పచ్చు. MODI గారి గురించి మూడు ముక్కలు ఏం చెప్తారంటే MODI is equal to three D. మీరు గట్టిగా మా కార్యకర్త నాయకులందరూ చెప్ప చెప్పాలి. మన AMITHSHA గారికి హెలికాప్టర్లు ఉన్నా వినపడాలి. Modi three D, Modi Modi Modi. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, త్రీ డి అంటే దేశం, ధర్మం, డెవలప్మెంట్. ఏ వేరే నాయకులు RAHUL గాంధీ కానీ ఇంకోళ్ళు కానీ ఎవరికైనా ఈ ఒక్క డి అన్న ఉందా? డి అన్న ఉందా? సింగిల్ డి కూడా లేదు, సింగిల్ డి కూడా లేదు. దేశం, ధర్మం, డెవలప్మెంట్. శాంపుల్గా నేను ఒకటి చెప్తాను. ఈరోజు CONGRESS ప్రభుత్వం పదేళ్లలో ఉన్నప్పుడు వేలాది మంది.